ఇంటింటికి భగవద్గీత కార్యక్రమంలో భాగంగా మూడు వందల నలభై ఆరవ రోజు మనం సంవత్సరం క్రితము మంథని వైశ్యభవన్లో ప్రారంభించడం జరిగింది. పీఠాపతి పీఠాధిపతులతోటి మన అమ్మవారు కూడా మంచి ఉపన్యాసం ఇచ్చిండ్రు. అది ఈ రోజు మూడు వందల నలభై ఆరవ రోజు మంథని శిశు మందిర్లో. అయితే జాతీయ స్థాయిలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా మంత్రపురి మందిర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అందరి కృషితోటి ఇది ఒక మహాభాగ్యం. పీఠాధిపతులు ప్రవచనకర్తలు చెప్తున్నారు, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి జరుగుతుంది కార్యక్రమం. కానీ నిరంతరం రోజు పది నుండి పదకొండు గంటల వరకు అందరి శ్రమతోటి అందరి కృషితోటి మూడు వందల నలభై ఆరు రోజులు. సంవత్సరం పూర్తయిన తర్వాత గణపతి నవరాత్రి ఉత్సవాల్లో మనకు చాగంటి కోటేశ్వరరావు గారు టైం ఇచ్చారు. మూడు రోజులు మంత్రిలో ఉంటారు వారు. శివకిరణ్ గార్డెన్లో ఒక వెయ్యి మందితోటి ఒకేసారి మొన్న వైశాఖభవన్ కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. ఒకేసారి పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు చదివి గిన్నీస్ బుక్లో రికార్డులో చేసుకోవడం జరుగుతుంది. ఆ వెయ్యి మందికి అక్కడ భోజన సదుపాయం ఉంటుంది, దాతలతోటి వెయ్యి పుస్తకాల వితరణ ఉంటుంది. గణపతి నవరాత్రుల్లో మూడు రోజులు ఉంటారు కోటేశ్వరరావు గారు. ఒక రోజు మనకు టైం ఇచ్చిండ్రు, మళ్ళీ అందరం చెప్తాము. ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టు భగవద్గీత అంటే ఇది ప్రపంచ మానవాళి ఉద్దేశించి ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు అర్జునుని ఆసరా చేసుకుని భగవద్గీత గ్రంథం. ఇది హిందూ గ్రంథం కాదు, మానవాళి మనుగడ సాగించడానికి ఏర్పాటు చేసిన గ్రంథం. మనిషి ప్రతి పుట్టిన ప్రతి వాడు చదవాలి, ప్రతి ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇది నడుస్తుంది. ఇప్పుడు మనం భారతదేశంలో చాగంటి కోటేశ్వరరావు చెప్తాడు, మంత్రి మంత్రపురి ఆదర్శం అయిపోతున్నది. సంవత్సరం ప్రోగ్రాం ఇక్కడ జరిగింది. మా మాత చెప్పినట్టు సంవత్సరం ఎండు కాదు, ఇది సంవత్సరం పూర్తి చేసుకుంటాను, నిరంతరం కొనసాగుతుంది. ప్రతి స్కూల్లో చదివించడం జరుగుతుంది ప్రార్థన సమయంలో. అందులో భాగంగానే టీచర్ గారి వారి శిశు మందిర్లో ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ హాజరైన మీకు, ఈ శిశు మందిర్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.